IT రంగంలో విశాఖ మహానగరం వేగంగా ముందుకు అడుగులు వేస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమాలతో వెళ్లిపోయిన కంపెనీలు సైతం నేడు విశాఖ వైపు క్యూ కడుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఇస్తున్న నూతన విధానాలతో పెద్ద పెద్ద IT కంపెనీలు సాగర నగరం వైపు వచ్చేందుకు మార్గాలు అన్వేషిస్తున్నాయి. ఇప్పటికే టీసీఎస్ లాంటి కంపెనీ విశాఖ కేంద్రంగా 2000 మందితో కార్యకలాపాలు జరపడానికి సిద్ధం కావడంతో స్థానిక యువత సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం కోసం కుటుంబాలను వదిలి సుదూర ప్రాంతాలకు వెళ్లే యువతకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. విశాఖలో నెలకొల్పుతున్న IT రంగ సంస్థల వల్ల నూతన ఆశలు మొదలవుతున్నాయి. సాగర తీరంలో పర్యాటకంగా సుందరంగా ఉండే నగరంలో IT company రావడంతో పెద్ద ఎత్తున యువత హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీసీఎస్, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు నగరానికి రావడంతో మరిన్ని IT కంపెనీలు సైతం విశాఖ వైపు అడుగులు వేస్తున్నాయి. అందుకు కావాల్సిన మౌలిక వసతులను ప్రభుత్వం అందించడంతో మరింత వేగంగా పెట్టుబడిదారులు ఇక్కడకు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. IT రంగంలో ప్రపంచంలో హైదరాబాద్ టాప్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు హైదరాబాద్ తర్వాత అంతటి స్థాయికి చేరుతుంది విశాఖపట్నం. సముద్ర తీరం, ఎత్తున కొండలు, అన్ని ప్రాంతాలు ప్రజలు, నేవీ, రోడ్, రైల్, వాయు, జల మార్గాలు కలిగిన నగరం కావడంతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేవారికి విశాఖ కేంద్రంగా కనిపిస్తుంది. అన్ని వసతులు ఉన్న విశాఖలో IT కంపెనీలు రావడంతో ఉద్యోగ ఉపాధితో పాటు స్థానికంగా జీడీపీ వృద్ధి రేటు కూడా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులు రావడంతో taxi, food courts, shopping malls ఇలా నగరమంతటా అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. 2014 నుండి 2019 మధ్యలో అందుకు అనుగుణంగా ప్రభుత్వం ప్రమోషన్స్ చేస్తూ టాప్కు తీసుకువెళ్లే ప్రయత్నం చేసింది. ప్రభుత్వం మారటంతో పెట్టుబడిదారులను భయపెట్టి ఆర్థిక రాజధాని పేరుతో ఇన్వెస్టర్స్ను పక్కకు పంపించే ప్రయత్నం చేశారట వైసీపీ నాయకులు. స్వలాభంతో ప్రభుత్వ భూములను వైసీపీ నేతలు దోచుకునే ప్రయత్నం చేశారన్న టాక్ ఉంది. G20 సదస్సు పేరుతో సొంత పార్టీ నాయకులకు కాంట్రాక్ట్ ఇచ్చి డబ్బును దోచుకున్నారన్న అపవాద కూడా మూటగట్టుకున్నారు. G20 సదస్సులో ఎటువంటి ఫలితం లేకుండా ప్రజాధనం వృధా చేశారు. స్థానిక నాయకులు, కార్యకర్తలను ఇన్వెస్టర్స్గా చూపించి ప్రచారం చేసుకున్నారన్న టాక్ ఉంది. కానీ విశాఖ నగరంలో ఒక్క కంపెనీని తీసుకువచ్చిన దాఖలాలు లేవు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్లీ విశాఖ వాసులు IT రంగంపై ఆశలు పెరుగుతున్నాయి. విశాఖ ఆర్థికంగా రాజధానిగా ఎదగటానికి కూటమి ప్రభుత్వం పెద్ద పెద్ద IT కంపెనీలకు స్వాగతం పలుకుతున్నారు. ఎన్నో రాయితీలు కల్పిస్తూ IT రంగానికి విశాఖ నగరం మారుపేరుగా మరిచేలా చూస్తున్నారు. రాబోతున్న టీసీఎస్, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలతో ఒప్పందాలు చేసుకోవడంతో యువతలో విశాఖపై మరింత నమ్మకం పెరుగుతుంది. రాబోయే 2 ఏళ్లలో విశాఖలో 1,00,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి రాబోతుంది.